ప్రముఖ నటి jyoti chandekar అనారోగ్యంతో తుది శ్వాస విడిచారు. మరాఠీ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగిన ఆమె అరవై ఎనిమిదేళ్ల వయసులో కన్నుమూశారు. కొద్ది రోజులుగా పూణేలోని దీనానాథ్ మంగేష్కర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు ఆమె. ఆగస్టు పదహారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఆమె మరణించారు. వైద్యులు ఇదే విషయాన్ని తెలియజేశారు. మరాఠీ ఇండస్ట్రీ, టెలివిజన్ రంగం రంగస్థలంలో ఆమె చేసిన సేవలకు ఎన్నో అవార్డులు అందుకున్నారు. ప్రత్యేక గుర్తింపు పొందారు. ఎన్నో గుర్తుండిపోయే పాత్రలు పోషించి ప్రేక్షకుల మనస్సుల్లో చోటు సంపాదించారు. ఆమె మరణవార్త విన్న ఇండస్ట్రీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని నెలలుగా అనారోగ్య సమస్యలతో పోరాడుతూ ఉన్నారు ఆమె. దీనానాథ్ మంగేష్కర్ హాస్పిటల్లోనే ఆమె ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆగస్టు పదహారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో మరణించినట్టు వైద్యులు తెలియజేశారు. మరాఠీలో ఆమె ఎన్నో సినిమాలు చేశారు. అలాగే సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను బాగా అలరించారు. కొన్ని సినిమాల్లో కూడా ఆమె నటించారు. తన నటనతో ఇండస్ట్రీకి వచ్చిన కొద్ది కాలంలోనే మంచి ఇమేజ్ సంపాదించుకున్నారు. అమ్మ అంటూ అందరూ ఆమెను ఆప్యాయంగా పిలుస్తారు. ఆమె వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. అనారోగ్య సమస్యల కారణంగానే ఆమె మరణించారు. జ్యోతి లాంటి లెజెండరీ యాక్టర్ చనిపోవడం మరాఠీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆమె కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని చెబుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు అభిమానులు. ఆమె అంత్యక్రియలు పూణేలో జరపనున్నట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఇప్పటికే పలువురు ప్రముఖులు ఆమె భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఆమె లాంటి నటి లాంటి గొప్పవారిని కోల్పోవడం చాలా బాధాకరంగా ఉందని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. మరాఠీ ఇండస్ట్రీ, టెలివిజన్ రంగం రంగస్థలంలో ఆమె చేసిన సేవలకు ఎన్నో అవార్డులు వచ్చాయి. ప్రత్యేక గుర్తింపు పొందారు ఆమె. ప్రేక్షకుల మనసు దోచుకునే పాత్రలో నటించి మంచి పేరు సంపాదించారు. అన్ని పాత్రలు కూడా ప్రేక్షకుల మనసును దోచుకునేలా చేశారు ఆమె. దోల్కి, తిచా ఉంబార్తా, అలాగే మీసుందు థాయ్ సబ్కాల్ వంటి సినిమాల్లో నటించారు. ఛత్రివాలి, తూ సౌభాగ్యవతి హో వంటి సీరియల్స్ ద్వారా ఆడియన్స్ని ఆకట్టుకున్నారు. అలాగే జీ గౌరవ్ అవార్డును కూడా ఆమె అందుకున్నారు. మరాఠీ ఇండస్ట్రీ నుంచి ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఆమె మరణవార్త విన్న ప్రముఖులు, సీరియల్ నటీనటులు, చిత్ర యూనిట్స్ అందరూ కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు. ఇక చందేకర్ కూతురు తేజస్విని పండిట్ కూడా హీరోయిన్గా రాణిస్తున్నారు ఆమె ఇండస్ట్రీలో. తల్లి కూతుర్లు ఇద్దరూ కలిసి అవార్డు విన్నింగ్ ఫిలిం తీచా ఉంబార్తాలో నటించారు. ఈ సినిమాలో వీరిద్దరికీ కూడా అవార్డు వచ్చింది. వారి నటనకు జీ గౌరవ్ అవార్డుతో సత్కరించింది. ఇండస్ట్రీకి చేసిన సేవలకు బాలగంధర్వ జీవతత సాఫల్య పురస్కారం కూడా లభించింది ఆమెకు.